ప్రజల్ని ఒక దారిలో నడిపిస్తూ ఆయన ప్రవచనం ఒక అద్భుతమైనటువంటి దిక్సూచిగా అందరికీ తయారైందండి.
దేనికి?
ఈరోజు మన హిందూ సనాతన ధర్మంలో ఇలాంటి మహానుభావులు ఉండడం వల్ల ఈరోజు హిందూ సనాతన ధర్మం ఇంత అద్భుతంగా వెళ్తుంది ముందుకి.
లైవ్ లైవ్.
ఆయన ఏం చెప్తారంటే ఆయన ప్రవచనాల్లో ఆశయంగా ఉంటే ఆయన ఎలాగుంటే చూద్దామండి. పానీపూరి ఒక పదార్థం ఉంటుందమ్మా, చాలా పవిత్రమైన పదార్థం. అదేదో కాలువ మురికి కాలువ ఉంటుంది, అది ఇంకా పవిత్రమైందమ్మా. ఏదో ఆ గుల్లగుల్లగా ఉంటుంది, అదేదో శుచి శుభ్రం లేనటువంటి ఆ పలహారాన్ని స్వీకరించకూడదమ్మా. ఎక్కడైనా సరే పొడవాటి జడ ఉంటే అద్భుతమైన పద్యం రాద్దాం. అన్ని కొత్తిమీర కట్టలే, తోటకూర కట్టలే. ఉంటానమ్మా మీ గరికిపాటి. ఇలా గరికిపాటి నరసింహరావు గారి వాయిస్ కూడా మనం తీసుకోవచ్చు. అలాగే ప్రవచనాలు చెప్పినటువంటి కొంతమంది ఇద్దరు వ్యక్తుల వాయిస్ మనం అనుకరిస్తే కొంత సినిమా యాక్టర్ల వాయిస్ కూడా మనం తీసుకోవచ్చండి.
ఆను సాక్సా? సాక్సా? లైవ్. ఏ
సినిమా యాక్టర్లు అనగానే మనకు గుర్తొచ్చేది సరిపోదా శనివారం.
యూట్యూబ్ లైవ్. ఏ ఛానల్?
ఎంతమంది సినిమా చూశారు? సరిపోదా శనివారం ఒక్కరే చూసారా?
పిచ్చి సారీ సారీ సారీ.
నువ్వు ఇంకా ఎస్ఏ జయసూర్య గారు తెలుసు కదా, అందులో
ఏంటి? సరిపోదు శనివారం. యా యా యా, సరిపోదు శనివారం.
ఎస్ఏ జయసూర్య గారు అద్భుతంగా నటించారండి.
ఏ యా.
నాకు చాలా బాగా నచ్చింది ఆయన నటన అందులో. ఆయన వాయిస్ ప్రేమ్ చేస్తాను, బాగుంటే చప్పట్లు కొట్టండి, బాగోపోతే మాత్రం చప్పట్లు కొట్టద్దు, సైలెన్స్గా ఉండండి అంతే. టాయిలెట్స్ ఎక్కడున్నాయని నన్ను అడుగుతున్నాడు ఏంటి సుధా వీడు? టాయిలెట్స్ ఎక్కడున్నాయనో చెప్పేలా కనిపిస్తున్నానా వీడికి? ఏ నీ వచ్చి పోసుకోవడానికి ఇంకొన్ని అడగాల, ఆ మాత్రం కష్టపడలేవా అన్నయ్య? సీఎం బార్గెట్ దగ్గరకు వచ్చాడండి, హెంప్లే హిట్ మ్యాన్ వచ్చాడు, వచ్చాడు కాల్చాడు చచ్చాడు రిపీట్, వచ్చాడు కాల్చాడు చచ్చాడు రిపీట్, వచ్చాడు కాల్చాడు చచ్చాడు రిపీట్, మళ్ళీ వస్తాడన్నయ్య, మళ్ళీ కాలుస్తాడన్నయ్య, మళ్ళీ రిపీట్ అన్నయ్య. కొట్టించుకొని నవ్వుతావేంట్రా సుధా, పోరా. బా బహుదశ అసలు ఓకే.
ఆ.
మరి సరిపోదా శనివారంలోని ఎస్ఏ జయసూర్య గారి వాయిస్ ఈ విధంగా ప్రయోగం చేయొచ్చండి. మరి ఇంకో వాయిస్ చేస్తున్నాను.
ఆ, పెట్టు. పుష్ప తగ్గేదా?
ఇదేందో తెలిసిన సారా,
పుష్ప అల్లు అర్జున్ తగ్గలే.
నా ఒంట్లో పారే మా నాయన రక్తం ఇదే.
ఆ.
ఇది నా నుండి ఎవరు ఏరు చేయలేరు. ఇది సార్ నా బ్రాండ్.
పవర్
బుల్లెట్కి భయపడే బ్రాండ్ అనుకున్నారా? ఇదే సొంత పగరుతో పెరిగిన బ్రాండ్ ఇదే.
ఫుల్
పుష్ప పుష్పరాజ్ ఇక్కడ నీ అవ్వ తగ్గేదేలే.
రాజా.
పుష్ప నుంచి అల్లు అర్జున్ గారు వాయిస్ ప్రయోగం చేయొచ్చు. మరి మన ఎన్టీఆర్, జూనియర్ ఎన్టీఆర్ గారి వాయిస్ ఎలా ఉంటుందో చేసి చూపిద్దామండి దేవరా మూవీ నుంచి. ఏంటి నచ్చిందండి మిమిక్రీ? బా, ఇక్కడ మేడం గట్టిగా అరుస్తున్నారు, గట్టిగా చప్పట్లు కొడితే దేవరా మూవీ నుంచి ఎన్టీఆర్ గారి వాయిస్. ఓకే, నాకు కొట్టే చప్పట్లన్నీ కూడా ఇక్కడ ఆనంద బ్రహ్మలో ఉన్న ప్రతి సభ్యులకి అది అందినట్టుగానండి. ఎందుకంటే 64 కళ ఒక కళ నాకు వచ్చింది, ఆ భగవంతుడు నాకు ఇచ్చింది, ఇది వరంగా భావిస్తున్నాను. నా తల్లిదండ్రులకి నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. మరి జూనియర్ ఎన్టీఆర్ గారు వాయిస్ దేవరా మూవీ నుంచి. ఈ సముద్రంలో చేపల కంటే కత్తులు నెత్తులు ఎక్కువగా చూసుంటది, అందుకే దీన్ని ఎర్ర సముద్రం అని అంటారు. మనిషికి బతికేంత ధైర్యం ఉండాలా, చంపేంత ధైర్యం కాదు. కాదు కూడదని మీరు ఆ ధైర్యాన్ని కూడగలిగితే ఆ ధైర్యాన్ని చంపే భయానైతా. దేవరు అడిగినాడంటే చెప్పినాడనే, అదే అడిగినాడంటే. దేవరా మూవీ నుంచి ఎన్టీఆర్ గారు వాయిస్. మరి ఇంకో వాయిస్ చేస్తాను, నేను చెప్పనండి, అది మీరే చెప్పాలి. మరి ఏం నటించేస్తున్నారే తల్లి కూతురు ఇద్దరు?
ప్రకాష్ రాజు.
ఆపండి మీ నాటకాలు, చదివింది చాలు, ఇంకా లోపలికి వెళ్ళు. డింపుల మే కబాడీ. అరే రాత్రి కొడుకు వచ్చి తిరిగేదో డాన్సింగ్, పొద్దున తండ్రి వచ్చి నాతో ఫైటింగ్, ఇది బయటికి వెళ్ళి వార్త చంపి ముగ్గురు పెడతారు నాకు టోపీ. నేను మానార్కని, నన్ను ఎవరు మోసం చేయలేరు. ఏమనుకున్నావేంటి? పో పో పో.
గట్టిగా చెప్పట్లండి ప్లీజ్. ఎంత బిజీ షెడ్యూల్లో కూడా సార్ ఎంత అద్భుతంగా చేస్తున్నారంటే నిజంగా ఆయన చాలా బిజీ పర్సన్.
ప్రకాష్ రాజ్.
Thank you, thank you.
ఓకేనండి, ఇప్పుడు ఇదే వాయిస్ చెప్పాలి. ఈ కార్యక్రమానికి కొంతమంది సెలబ్రిటీ మనం తీసుకొద్దామండి. తీసుకొద్దామా? మా మ్యూజియం అని చాలా మంది తీసుకొచ్చారు, నేను కొంతమంది తీసుకొస్తాను ఇక్కడికి. ఇంకా ఇంకా అద్భుతంగా ఇది ఈ ప్రాంగణం అంతా ఇంకా అద్భుతంగా చాలా సూపర్గా ఉంటుంది మా ఆనంద బ్రహ్మ కార్యక్రమం. దీనికి ఈ కార్యక్రమానికి మన గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు వస్తే ఎలాగ ఉంటుంది? చంద్రబాబు నాయుడు గారు చాలా పథకాలు ఇస్తున్నారండి, ఇంకా కొన్ని అమల్లో ఉన్నాయి. ఆయన వస్తున్నప్పుడు ఆయన హావభావాలు ఎలాగుంటే చూద్దాం.
ఏ శశి.
చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు.
జై తెలుగుదేశం.
చాలా సంతోషంగా ఉంది, చాలా చక్కగా నవ్వుతున్నా అమ్మా, అద్భుతంగా నవ్వుతున్నా, గట్టిగా చప్పట్లు కొట్టండి. ఈరోజు చూస్తే ఏం కార్యక్రమం ఇది? మహాశివరాత్రి సందర్భంగా ఆనంద బ్రహ్మ కార్యక్రమం ఏర్పాటు చేశారు. విజయ గారు గట్టిగా చప్పట్లు కొట్టుకుందాం. మరి ఎవరమ్మా? పత్రిజీ గారా? చెప్పమ్మా.
ఎస్ ఎస్, పత్రి గారి శిష్యులు, అలాగే జీకే సార్, అలాగే శివయ్య యూత్ అసోసియేషన్ వారు అందరూ కలిపి చేసిన మెగా ఈవెంట్ అండి. గట్టిగా చెప్పట్లు.
వాళ్ళందరూ గట్టిగా చెప్పాలని తెలియదమ్మా నాకు. నేను సరాసరి ఫ్లైట్ మీద వస్తాను, నువ్వు ఫోన్ చేయగానే అన్ని పథకాలు పక్కన పెట్టేసి అన్ని కార్యక్రమాలు పక్కన పెట్టేసి రావడం జరిగింది.
Thank you, thank you so much. Sorry అండి సీఎం గారు, నాకు కూడా ఇప్పుడే తెలిసింది. Thank you, thank you. ఆ శివుడి కోసం ఎవరు ఎవరైనా రావాల్సిందేనండి.
నాకేమీ తెలియదు. అదే మంచి పనమ్మా.
Thank you, thank you so much.
గట్టిగా చప్పట్లు కొట్టండి మా ఆడబిడ్డకి. మరి రోజు చూస్తే ప్రతి ఒక్కరూ ధ్యానం చేయాలి. మీరు నిరంతరం ధ్యానం చేయండి. ఎన్నో సమస్యలు ఉంటాయి, ఆ సమస్యలని పోతాయి. మంచిగా ధ్యానం చేస్తే ప్రతి కుటుంబం అద్భుతంగా ఉంటుంది. చేస్తారా లేదా? ఏమో నువ్వు చేస్తావా? చేద్దామా?
చేద్దాం.
నేను పాటు చేస్తాను, మా భువనేశ్వరి కూడా చేస్తుంది. గట్టిగా చప్పట్లు కొట్టండి. ఈ రోజు ఎంత ఆనందంగా ఉన్నానంటే ఒక యోగా కాదు, మెడిటేషన్ కూడా చేస్తాం. చేస్తారా తల్లి? నువ్వు నవ్వుతున్నావు. మీకు మంచి పథకాలు కూడా ఇస్తాను ఈసారి నుంచి. ఎవరైతే మెడిటేషన్ చేస్తారో విజయమ్మ, వాళ్ళకు ఒక చక్కని పథకం పెడదాం. అదే ఆనంద బ్రహ్మ పథకం. ప్రతి సంవత్సరం కూడా
Thank you. గట్టిగా చెప్పట్లండి.
జగన్.
జగన ఆయన వస్తున్నప్పుడు ఆయన ఆవుభావాలు ఎలాగుంటే చూద్దాం. మరి గట్టిగా చెప్పడం కూడా ఆయన పిల్లలు కదా, బాగోదు కదా. ఆయన వస్తారు.
గట్టిగా చెప్పట్లండి please. Give them a big hand. Thank you so much Jagan అన్న. ఈసారి నవరత్నాలతో పాటుగా ఏదో ఒక ఆనంద బ్రహ్మ అనే ఒక పదవ రత్నాన్ని కూడా ప్రవేశపెట్టాలి మీరు.
చల్లగుందమ్మా.
జగన్ అనేసరికి మైక్ కూడా ఆగిపోయింది.
అంతేనమ్మా.
అంతేనా?
అనకాపల్లి ప్రతి అక్కకు ప్రతి చెల్లెకు ఆ చక్కని అవ్వ చప్పట్లు కొడుతుంది. చేతుల పైకి చప్పట్లు కొట్టి అక్కకి గట్టిగా చప్పట్లు కొట్టుకుందాం. ఇలా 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 ఇలా. ఈరోజు చూస్తా ఉంటే ఈ చక్కని కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ చక్కని కమిటీ గట్టి గట్టిగా చప్పట్లు కొట్టుకుందాం. ఈరోజు అందరికీ అమ్మఒడి అందిందా? ఇలా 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 ఇలా. ఈరోజు చిన్నారిని చూస్తూ ఉంటే, ఈరోజు ఆ చిన్నారిని చూస్తూ ఉంటే ఏమనిపిస్తుందో తెలుసా? ఈ శివరాత్రి పూట ఆ చక్కని శివతాండం చేయడానికి ఆ పరమేశ్వరులు వచ్చారని అనిపిస్తుంది. గట్టిగా చప్పట్లు కొట్టుకుందాం ఈరోజు. నిజంగా చూస్తూ ఉంటే ఈ చక్కని కార్యక్రమం చేసినటువంటి ఈ కమిటీకి నేను చక్కని అభినందనలు తెలుపుతా ఉన్నా. ఇంత చక్కని కార్యక్రమం చేస్తూ మనిషి నిరంతర జీవితంలో ఎన్నో చాలా టెన్షన్స్ ఉంటాయి. ఈరోజు ఇలా ఉన్నానంటే కారణం ఏంటో తెలుసా? ఆ మెడిటేషన్. ఎన్ని సంఘటనలు ఉన్నా సరే, ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే, ఏమి భయపడలేనటువంటి పరిస్థితి, ధైర్యంగా ఉంచే పరిస్థితి ఏంటో తెలుసా? ఒక meditation, meditation, meditation.
Thank you. Give the big hand.
ఆ చక్కని నిరంతరణ జీవితంలో ప్రతి ఒక్కరూ కూడా చాలా మెడిటేషన్ చేయాలి, అద్భుత జీవితాన్ని జీవించాలని ఈరోజు ఈ చక్కని కమిటీ ద్వారా, ఈ చక్కని కార్యక్రమం ద్వారా మీ అందరికీ తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. నమస్తే అక్క, నమస్తే చెల్లి, నమస్తే నమస్తే నమస్తే.
Bye bye. Bye bye.
ఇలాగ ఆయన వెళ్ళిపోతున్నారండి. బాగుందండి. పంపించాం ఆయన్ని, చంద్రబాబు నాయుడు గారు పంపించాం, మరి జగన్ గారిని పంపించాం. మళ్ళీ ఈవిడ తెలంగాణ ముఖ్యమంత్రి గారు ఫోన్ చేశారండి, మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారికి. ఆయన వస్తుంటే ఆయన మామూలుగా ఉండదండి. ఆయన వస్తున్నప్పుడు ఆయన ఆవ్వాలి చూద్దాం. అది వస్తారమ్మా, భయలేని గుడి బదలు గుట్టెట్టి మైకెత్తానమ్మా, మాట్లాడతావమ్మా? మీ ముచ్చట నీటితో చూసుకోవాలి. మరి ఈడ ఏం జరుగుతుంది అది మరి గట్ల ముచ్చట ఉండాలి. అయిందమ్మా నవ్వుతున్నా, దా మైకెత్త నాకు దోస్తాడు. ఓమ్మ చీర కంగు పెట్ట చూసుకుని నవ్వుతావమ్మ తల్లి, దా మైకెత్తాను తల్లి, చక్కగా నవ్వుతుంది మా పెద్దమ్మ, గట్టిగా చప్పలు కొట్టండి. అలా నవ్వుతుండమ్మా, పొద్దున్న నవ్వుతుంటావు. మరి ఈరోజు మరి చక్కని కార్యక్రమం ఏర్పాటు చేశారు. మరి తెలంగాణ గారు ఏర్పాటు చేస్తామమ్మా విజయమ్మ,
తప్పకుండా అండి, మీరు అవకాశం ఇవ్వాలి కానీ అద్భుతంగా ఏర్పాటు చేస్తామండి.
అది మంచిగా ఏర్పాటు చేస్తాం. అక్కడ కూడా ఇంతమంది కూర్చోబెట్టి అద్భుతంగా ధ్యానం చెప్పాలి.
ఇంతకు డబుల్ అయిపోతారండి, అద్భుతంగా చెప్తాం సార్.
చెప్తావా? మరి ఈరోజు ఈ చక్కని కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి మరి కమిటీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరితో సెలవు తీసుకుంటాం. జై తెలంగాణ అని వెళ్ళిపోతారండి. అదే నందమూరి బాలకృష్ణ గారు వస్తారు, ఒక్కొక్కరు వస్తారండి. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఏంటి అందరూ వస్తుంటారు, ఎవరిని ఇబ్బంది పెట్టద్దండి. ఎందుకంటే ఒక్కొక్కరు వస్తుంటారు, అందరూ వస్తే క్రౌడ్ సరిపోతుంది, జనాన్ని అందరూ మన ఇబ్బంది పెట్టాలి మళ్ళీ. నేను ఇప్పుడు నందమూరి బాలకృష్ణ గారు వస్తే ఆయన వస్తే ఎలాగుంటుంది? ఆయన వచ్చే ముందు ఒక డైలాగ్ చెప్తారండి. ముందు ఆయన వస్తున్నారు శ్రీదేవికి, ఓసారి మామయ్యను గాడిదే, మరి ఆ రోజు నా చక్కని ఓసారి విను గాడిద, ఏంటి ఒక డైలాగ్ చెప్పాలా? మరి నాన్నగారు అయితేనేమి, మా మేమైతేనేమి ప్రతిరోజు తెల్లవారి ఏంటి గోళ విను, మరి తెల్లవారుజాముని వేగోజాముని 3-4 లెగిసి మరి అమ్మవారి ముందు కూర్చొని మరి ధ్యానం చేస్తూ మరి అద్భుత స్థితిని పొందుతూ మా పాత్రలేనేమి ఆ పాత్రలో పరకాయ ప్రవేశం చేస్తూ మరి ఇంత చక్కని శక్తి వస్తుందంటే ఆ చక్కని ఆ శక్తికి నిర్వచనం మెడిటేషన్. ప్రతి ఒక్కరు మెడిటేషన్ చేయాలి. మరి అందరూ నిరంతర జీవితంలో ఎన్నో సమస్యలు ఉంటాయి. మరి ఈ రోజు నుంచి చేద్దామా? గట్టిగా చెప్పలు కొట్టు. అదే ఒక డైలాగ్ చెప్పాలా? ఆయన అఖండ మోహన్ నుంచి డైలాగ్ చెప్తున్నారండి.
హర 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 హర. సోమ సూర్య అగ్నిలోచనుడు, సోల భుజంగ భూషణుడు, శ్వేత వృషభ వాహనుడు శివుడు. కాలు దువ్విన నంది ముందు రంగు మార్చిన పంది, కారు కోతులు కోస్తే కపాలం పగిలిపోద్ది. మేము ఎక్కడికి వెళ్ళినా తల దించుకోం, తల దించుకుని వచ్చేస్తాం. మీకు కుటుంబమే ప్రపంచం, మాకు ప్రపంచమే కుటుంబం. బోతారు నాటు సేమ్. మీరు దేవుణ్ణి చూడాలనుకుంటారు, మేము ఆ దేవుడితోనే కలిసి బ్రతుకుతాం. బోతారు నాటు సేమ్. మనిషి మనుగడ కోసం మేము స్మరించేది మంత్రం. ఆ మనుగడకి ప్రమాదం వస్తే మేము చేసేది యుద్ధం, దారుణమైన యుద్ధం. హర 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 శంభో శంకర. ఇలా ఉంటుందండి బాలకృష్ణ గారు. అఖండ మూవీ నుంచి ఆయన వాయిస్ డైలాగ్స్ ఎలాగైతే ఉంటుంది, మరి స్టేజ్ మీదకి వస్తే ఎలాగ ఉంటుంది. మరి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు వాయిస్ ఒకటి.
ప్రేక్షకుల కోరిక మేరకు పవన్ కళ్యాణ్ పవర్ స్టార్.
మరి పవన్ కళ్యాణ్ అనగానే ఇప్పుడు డిప్యూటీ సీఎం అన్నాను. మనకి పవన్ కళ్యాణ్ గారు అనగానే మనకి డిప్యూటీ సీఎం. డిప్యూటీ సీఎం గారు సినిమాలు యాక్ట్ చేసినప్పుడు ఎలా ఉంటుంది పవన్ కళ్యాణ్ గారి డైలాగ్ వెర్షన్. ఇప్పుడు ఇలాంటి డయాస్ మీదకి వచ్చినప్పుడు కానీ బయట మీటింగ్ ఉన్నప్పుడు ఆయన వాయిస్ ఎలా ఉంటుందంటే కల్చరు. ఇప్పుడు ఆనంద బ్రహ్మంగా ఆయన వచ్చారండి. వచ్చినప్పుడు ఆయన మాట్లాడే విధానం ఎలా ఉంటుందంటే, నాకు చాలా అసలు సంతోషంగా ఉంది. ఇందా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ఆ సంతోషం అంటే కూర్చోమ్మా, ఈరోజు మన సనాతన ధర్మాన్ని కాపాడాలి. ఈరోజు ఇక్కడ చాలామంది అమ్మలు వచ్చారు, మా అక్క చెల్లెమ్మలు వచ్చారు. ఈరోజు ఇంత కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఈ కమిటీ వారికి నేను అభినందిస్తున్నాను. గట్టిగా చప్పట్లు కొట్టుకుందాం. ఈరోజు చాలామంది లడ్డు గురించి మాట్లాడతారు, జోక్స్ వేస్తారు. మన సనాతన ధర్మంలో ఈ ధ్యానం అనేది చాలా అద్భుతం. నా నిరంతర జీవితంలో నేను సినిమాల కోసం వెంటబడను, ధ్యానం కోసం వెళ్తాను. ప్రతి క్షణం నేను నిరంతరం నా సమయం దొరికినప్పుడంతా ధ్యానం గురించే చాలా పుస్తకాలు చదివేశాను. అందులో ఉన్నది ఒకటే, మనిషి మనుగడకు ఒక నిరంతరమైన ఆయుధం ధ్యానం. అలాంటి ధ్యానాన్ని నేను ఎప్పుడు వదిలిపెట్టను. ఈరోజు ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేస్తారు ఆనంద బ్రహ్మ కార్యక్రమానికి. నిజంగా సుభాష్ పత్రిజీ గారికి నేను గట్టిగా చప్పట్లు కొట్టుకుందాం. ఆయన మహానుభావుడు, ఎంతెంత ఒకటెంత అన్నట్టు లక్షలాది మంది ధ్యానం చేస్తాడు ఒకడే. మా కడతాలు, ఆయన కడతాలు కూడా వెళ్ళాం, పిరమిడ్లో కూడా ధ్యానం చేస్తాం. ఈరోజు వారందరికీ నేను సరస్సు వంచి నమస్కరిస్తున్నాను. జై హింద్. రావు పట్టిన పట్టు ఒక సెకండ్ అక్కడ లోక బాంధుడు వరుసలో లేకుండా పోతాడా? మూర్ఖుడు గడియారములు కదలలేకుంటే ధరగమనంతా తలకిందులైపోతుంది. కసు ఉండాలి, ధ్యాన ప్రచారం చేయాలంటే కసు ఉండాలి, సాకారం పట్ల కసు ఉండాలి. ఈరోజు కసు ఉండడం వల్ల ఇంతమంది ధ్యానులు ఇక్కడ తయారయ్యారు. వారందరికీ నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. జై హింద్. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడే విధానం ఎలా ఉంటుందండి, చాలా డిప్యూటీ సీఎం. అదే సినిమా డైలాగ్ చెప్పినప్పుడు ఎలా ఉంటుంది?
ఏంటో చూస్తున్నావు ఏంటి? చూడప్ప సిద్ధప్ప, నేను సింహాలు అంటాను. అది గడ్డం గీసుకోదు, నేను గీసుకుంటా. మిగతాదంతా సేమ్ టు సేమ్. లాస్ట్ కొంచెం మంది అయితే దానికి వచ్చే కిక్కే వేరప్ప. ఆ, ఆ, ఆ. ఇలా పవన్ కళ్యాణ్ గారి డైలాగ్ చెప్తా ఉంటుందండి. Okay, thank you, thank you very much. బాగుందండి మిమిక్రీ, బోర్ కొట్టించానా? ఓ సూపర్. ఓకే, లాస్ట్ మిమ్మల్ని నవ్వించి వెళ్ళిపోతాను ఒకే ఒక వాయిస్తో, ఒకే ఒక వాయిస్తో. మా మేడం ఓకేనా? ఎవరికి టైం వేస్ట్ చేయట్లేదు కదా?
ఓకే ఓకే అండి, ఓకే.
ఒకే ఒక వాయిస్తో. అబ్బబ్బబ్బబ్బబ్బా, యా నుంచి పట్టుకొచ్చారా ప్రవీణ, అనిల? అబ్బా అక్క, యా నుంచి వచ్చావక్క? అక్క చుచ్చు పొచ్చుకొస్తానక్క. అబ్బా ఒరే అనిల, ప్రవీణ, ఎక్కడికి రా అంతే గుంపులు గుంపులుగా వెళ్తాం అక్క, గుంపులు గుంపులుగా వస్తాం అక్క. అర్రర్రర్ర అబ్బా. Right, thank you very much.
గట్టిగా గట్టిగా చెప్పట్లండి.
ఈ చక్కనటువంటి మహాశివరాత్రి సందర్భంగా ఈరోజు మేము ముందుకు వచ్చి ఇంత అద్భుతమైన అవకాశం నాకు ఇచ్చినటువంటి మేడం గారికి గట్టిగా చప్పట్లు కొట్టుకుందాం, మా కమిటీ వారికి గట్టిగా చప్పట్లు కొట్టుకుందాం.
మీరే మాకు ఈ అవకాశం ఇచ్చారండి. ఇంత అద్భుతమైన అవకాశాన్ని ఇంత బిజీ షెడ్యూల్లో కూడా మాకు ఇచ్చినందుకు మేము అందరం ధన్యులు అవుతామండి.
అంటే.
అలాగే మిమిక్రీ కృష్ణ గారిని సన్మానించడానికి దివ్యజ్ఞాన వ్యవస్థాపకులైనటువంటి మన మంగయ్య గారు, అలాగే.